రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, జియాలజిస్ట్. సాధారణంగా రైతులు రకరకాల పద్ధతులని ఉపయోగించి వాళ్ళ భూమిలో నీళ్లు ఉన్నాయా లేవా అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. అయితే సైన్స్ అనేది మనకు అందుబాటులో ఉంది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సరే మీ నమ్మకాలు ఎలా ఉన్నా మీ భూమిలో బండ అనేది ఖచ్చితంగా ఉంటుంది. భూమి లోపల సాయిల్ దాటి కిందికి వెళ్ళే కొద్దీ ఖచ్చితంగా మొరం వస్తుంది. మొరం తర్వాత మామూలు మొరం వస్తుంది, తర్వాత ఖచ్చితంగా బండ ఉంటుంది. ఈ బండ లోపల ఏమైనా పగుళ్ళు కానీ, జాయింట్స్ కానీ, ఫ్రాక్చర్స్ కానీ, లీనియమెంట్స్ కానీ, వాటర్ స్టోరేజ్ ఉన్న మెటీరియల్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా నీళ్ళు అనేవి బయటికి రావడం జరుగుతుంది. మరి ఇది ఉన్నదాన్ని తెలుసుకోవాలంటే పాత పద్ధతులను ఇంకెంతకాలం వాడతారు? సైన్స్ అనేది అందుబాటులో వచ్చింది కాబట్టి సైన్స్ని వాడుతందుకు ప్రయత్నం చేయండి. మీ అక్షాంశాలు రేఖాంశాలు బట్టి చూస్తే ఖచ్చితంగా మీ ఏ డైరెక్షన్లో వాటర్ ఉంది లేదు అనే విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. గమనించి.